మొక్కుంటే అంతే. నాకు కొడుకు పెళ్ళి అయితే తలనీలాలు మొక్కున్నా.
స్వామి సన్నిధానంలో సంతాన ప్రాప్తి కోసము భక్తులు ఇక్కడ ఊయలలు కడుతూ ఉంటారు. ప్రతినిత్యం కూడా ఇక్కడ ఊయలలు కడుతూ ఉంటారు. కానీ ఇక్కడ కట్టిన ఊయలను కూడా ఎప్పుడప్పుడు తొలగిస్తూ ఉంటారు. అదే స్థానంలో మళ్ళీ కొత్త ఊయలను భక్తులు కడుతూ ఉంటారు. మనం చూడొచ్చు.
కాదు, ఆయనకి మళ్ళా సెల్లు.
ఈరోజు శనివారము. స్వామి సన్నిధానం అంతా కూడా చూడొచ్చు. స్వామి సన్నిధానానికి భక్తులు ఉదయం నుంచి కూడా వస్తూనే ఉన్నారు. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి భక్తి ఛానల్ సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
స్వామి సన్నిధానం అంతా కూడా ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చని తోరణంతో స్వామివారు ఎప్పుడు కూడా దర్శనమిస్తూ ఉంటారు. స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు ప్రతినిత్యం కూడా వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులకి నిత్యం కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
నీకున్న అదృష్టం ఎవరికి లేదా అన్నారంటే కదా, నీకున్న అదృష్టం ఎవరికి లేదా?